నా పేరు నాగేశ్వరరావు అండి, ఆరుగొలను సొక్కపు నాగేశ్వరరావు.
ఆ! హ్మ్.
మేము ఇట్లా రఘు మందు కొడుతుండగా చేలోకి వెళ్తే చూసి బాబాయ్ పూత బాగా వస్తుంది అన్నాడు.
హ్మ్.
తీసుకొచ్చి ఒక 20 ఎకరాలు కొట్టాం, బాగానే ఉంది.
హ్మ్.
మరి
మరి మీరు ఇది పంట ఎప్పుడు వేసారు?
మేము 60 రోజులకి కొట్టాం. ఇది 60 రోజులకి కొట్టాం.
60 రోజులకి. అంటే ఆ పూత వచ్చిన తర్వాత కొట్టారు.
కొట్టారు, లేకపోతే ఇంకా ముందు 2 సార్లు కొట్టేవాళ్ళం.
హ్మ్.
2 సార్లు కొడితే బాగుంటుందని రఘు చెప్పాడు.
హ్మ్.
దాన్ని బట్టి మేము వెళ్తే ఇక అయిపోవచ్చిందని చెప్పి ఒకసారి కొట్టి వదిలేసాం.
ఏ రకం వేశారు?
104.
104. ఆహా!
104 505.
505.
505 10 బత్తాలు దాటద్దండి.
ఆహా!
ఇది ఏడు కొంచెం బెడ్స్ వచ్చి తేడా వచ్చింది.
ఏంటి మన పొలం మన వర్షాలు ఏమైనా దెబ్బతిందా?
వర్షం కాదండి, మేము మిషన్తో కోసేసాం.
హ్మ్.
తడిపితే సరిపోయేది, తడపల నెల మబ్బులే.
ఆ! ఆ!
దానికోసం అని చెప్పి మేము ఆఫ్ చేసి జల్లు పడుతుంది అనుకుంటే లాస్ట్కి చేయలేరిపోయింది కొద్దిగా.
హ్మ్. హ్మ్.
అయినా పర్లేదు, 6-7 బత్తాలు అవుద్ది.
ఏ నేను వస్తాను. మీకు మామూలుగా ఇది కొట్టిన తర్వాత మీకు అబ్జర్వేషన్ తేడా ఏంటి?
బాగానే ఉంది, పూత బాగా ఫుల్గా లేచింది, బాగానే కనబడింది.
ఆ!
పూత పింద ఎమ్మట అయిపోద్దండి.
ఏమంటే ఇదే ఇది కొనకాయ వరకు ఊరింది.
ఆ! అయిపోయింది. ఒకసారి చూపించండి అది ఏదో. మీరు ఇందాక ఆ!
ఇదిగోండి ఈ కొనకాయ కూడా,
హ్మ్.
చక్కగా పై వరకు సైజు వచ్చింది.
కింద నుంచి కూడా.
కింద నుంచి కూడా కిందదే ఎట్ట వచ్చిందో
ఆ! కింద ఎక్కడ
అటు బాగుంది, అటు చూపి.
పైది ఎట్ట వచ్చింది కాబట్టి మనకి దిగుబడి వస్తుంది.
ఒకసారి చూపించండి ఆ కింద కూడా. ఆ!
ఇదిగోండి ఇది కిందకాయ, ఈ పై కూడా దానికి ఏం తగ్గదు సైజు.
ఆ! ఆ!
మనకు దిగుబడి వచ్చే కారణం అదే.
అదే. ఆ! కరెక్ట్‌గా చెప్పారు. ఎప్పుడైతే పైది వచ్చిందో దిగుబడి వస్తుంది.
దిగుబడి వస్తుంది. మనం అనుకున్న కాడికి ఒక అరబస్తా పెరుగుద్ది కానీ తరగదు.
అవును. మీ ఇది మెయిన్‌గా ఏంటంటే ఇది ఆయుర్వేదం అండి. Radient అనేది. ఆయుర్వేదం పద్ధతిలో చేసిన వల్ల దీంట్లో కెమికల్స్ ఏమి ఉండవు.
అవును,
దీనివల్ల ఏంటంటే మా మొక్క మీద ఒత్తిడి లేకుండా పెరుగుదలకు సంబంధించింది.
బాగానే ఉంది.
పెరుగుదల, పూత వదలకుండా ఉండడం.
ఇది మాకు ఫస్ట్ వెళ్తామైతే 2 సార్లు కొట్టుకునేవాళ్ళం, బ్రహ్మాండంగా ఉండేది.
హ్మ్.
నాకు తర్వాత ఫైనల్లో ఇది చెప్పింది రఘు, నాకు తెలీదు.
హ్మ్. అవునులెండి. తెలిసింది కాబట్టి ఇక నుంచి మీరు దీన్ని వరికి వాడచ్చు, మినుముకు వాడచ్చు, ఇటువంటి కాయగూరలకు వాడచ్చు, పూల మొక్కలకి వాడచ్చు.
ఈసారి బాగా వాడుకోవచ్చు. అదేలేండి, అట్టగే
ఏ మొక్క అయినా సరే పెరుగుదలకి రెండు సార్లు వాడాలండి.
అట్టగే.
ఒకటి పెరుగుదల అంటే 4-5 ఆకులు వచ్చిన తర్వాత మొక్క పెరుగుద్ది కాబట్టి ఇది పెరుగుదలకు ఒకటేసిన తర్వాత మళ్ళీ పూత వచ్చినప్పుడు మనకి పూత నిలబడి కాయ కడితేనే మన దిగుబడి. ఇప్పుడు కింద కాయ కట్టడమే కాదు, మీరు చెప్పినట్టుగా పై పూత కూడా, అంటే కింద కాయతో పాటు పై పూత వరకు అలా వస్తూ ఉంటే మీకు అది కరెక్టా కాదా మీరు అందరికీ ఎవరన్నా రైతులు అడిగితే చెప్పగలుగుతారు.
అదే అదే నిలబడాలి. అది కరెక్ట్, అది కరెక్టే. పైపోతూ ఆగబట్టే కదా మనం అనుకున్నాను అవుతాయి, లేకపోతే ఎక్కడవుతాయి.
ఒక్కో మొక్కకి సుమారుగా ఇప్పుడు దీనిలో ఎన్ని వచ్చాయి?
వచ్చే ఇది 45 కాబట్టి చిన్న చెట్టు ఇది, లేకపోతే 30-40 కాయలు ఉండాలి. 25 కాయలు ఉన్నాయి, 25 ఉన్నాయి యావరేజ్గా.
25 ఉన్నాయి యావరేజ్గా.
లేకపోతే 30-40 కాయలు ఉంటాయి.
అది ముందు నుంచి కొడితే ఇంకొంచెం పెరగడం ఏది.
చెట్టు ఇంకా ఇది అయ్యేది.
మీరండి?